కన్యారాశి వారికి ఈ రాశి నుండి పంచమ స్థానంలో ఈ యొక్క పంచగ్రహ కూటమి ఏర్పడుతున్నది. దీని వలన మంచి ఆలోచనలు, మంచి మేధాశక్తి, పైగా ఇప్పుడు నడుస్తున్నది మాఘమాసము, కాస్తంత శ్యామలాదేవి స్తోత్రం పఠించగలిగిన లేదా సరస్వతీదేవి అష్టోత్తరము అష్టకం చదువుకోగలిగిన ఈ యొక్క గ్రహస్థితి మీకు బెనిఫిట్ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే మంచి ఆలోచన రావటానికి కూడా మనం ఆయా ఏర్పాట్లు కూడా చేసుకోవాలి కదా. మనం స్థిమితంగా ఉండి ఆలోచన మొదలు పెడితేనే కదా ఒక మంచి ఆలోచన తట్టడానికి. మనం ఏదో హడావుడిగా ఉంటే హడావుడిలో ఆలోచనలు ఏమొస్తాయి? ఆ నిమిత్తం మనం ఏం చేయలేం. ఉన్నటువంటి గ్రహస్థితిని మనం ఆపట్టడానికి, మనం అది అందుకోవడానికి, ఆ నిమిత్తం మనకి మంచి జరగటానికి, ఆ హయ్యర్ ఎనర్జీని మనం గ్రాస్ప్ చేసుకోవడానికి మన దగ్గర కూడా ఒక పాజిటివ్ ఎనర్జీ ఉండాలి. ఇందుకు మనం రోజు పూజ చేయాలి. ఎందుకు ఏమొస్తుంది రోజు పూజ చేస్తే అంటే, ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్ కానీ ఆ ఫ్రీక్వెన్సీని కానీ క్యాచ్ చేయాలంటే మన దగ్గర కూడా ఆ పాజిటివిటీ ఉండాలి. ఇప్పటి వరకు చేయనట్లయితే కనీసం ఈ మాసం నుంచన్నా ప్రతిరోజు దీపారాధన చేయండి. పండో ఫలమో లేకపోతే జీడిపప్పు, కిస్మిస్, పంచదార మీ అందుబాటులో ఏది ఉంటే అది దేవీ దేవతలకి నివేదన సమర్పించండి, మంచి జరుగుతుంది. మీరు తినే ప్రతి ఆహార పదార్థాన్ని మాత్రము నివేదించకూడదు. బిస్కెట్లు, చాక్లెట్లు, ఇతర ఇతర ఇది గ్రహించి మెలగండి. ఈ మధ్య ఇదొక పైత్యం ఎక్కువైపోయింది కాబట్టి ఇవి పక్కన పెట్టి శాస్త్ర ప్రకారంగా ఏది చేయాలో ఎంతవరకు చేయాలో అలా చేయండి, బాగుంటుంది. ప్రత్యేకంగా ఈ మాసంలో సూర్యుడిని పూజించడం వలన మేలు జరిగే అవకాశం ఉంటుంది. పైగా పంచమ స్థానంలో ఉన్నారు.
రాబోయే మాసం ఆరో స్థానానికి వెళ్తారు. ఏదైనా మన మంచికే. వృత్తి ఉద్యోగ వ్యాపార రీత్యా కలిసొచ్చే కాలంగా చెప్పొచ్చు. ఏదైనా మార్పు కోసం ప్రయత్నం చేయాలంటే గట్టిగా చెయ్యండి, కలిసి వస్తుంది. పనులు మూడొంతులు నెరవేరుతాయి. దూర ప్రయాణాలు బాగుంటాయి. ప్రయాణాల వలన కూడా మేలు జరిగే అవకాశం ఉంటుంది. కొంతమంది దుర్బుద్ధి, వాళ్ళ దుష్టబుద్ధి శుభ్రంగా బయటపడుతుంది. దాని నుండి మీరేం చేయాలో, మీరేం జాగ్రత్తలు తీసుకోవాలో అది గ్రహించండి. నన్నయ్య నువ్వు కొనుక్కున్నావు, నువ్వు బాగున్నావు, సెటిల్ అయిపోయావు, ఇది నీకేం అవసరం, నాకు ఇచ్చేస్తే బాగుంటుంది, లేదా నీకు అంత బాగుంది ఆస్తుంది కాబట్టి ఇది ఏదైనా ఎవరికైనా రాసి ఇచ్చేయచ్చు కదా అని చెప్పని ఇలాంటి మాటలు మాట్లాడే వాళ్ళు కూడా మీకు తారసపడతారు. అంటే మీరు బాగున్నారన్న వాళ్ళ ఏడుపు ఎక్కువగా ఉంది. ఉత్తరోత్తర ఇంకొక కార్యక్రమం వాళ్ళకి అప్పగించకూడదన్న విషయం మీరు తెలుసుకోవాలి. ఎప్పుడైనా అది గ్రహించి జాగ్రత్త తీసుకోండి అని అంటే, ఒకళ్ళు విషం కక్కుతున్నారు అన్నప్పుడు మళ్ళీ మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళటం అంత బుద్ధి తక్కువ పని ఇంకొకటి లేదు. ఒకసారి ఒకటి అయ్యింది కాబట్టి ఇలా ఎవరైనా వ్యవహరిస్తే మాత్రము వాళ్ళకు పదడుగులు దూరంలో ఉండండి. అనవసరమైనటువంటి బరువు బాధ్యతలను మళ్ళీ వాళ్ళకు అప్పగించదు. మీ కార్యక్రమాలను మీరు చేసుకోండి. వివాహ సంబంధమైనటువంటి అంశాలు, కళ్యాణ శుభకార్యాలకు సంబంధించినటువంటి అంశాలు అనుకూలంగా ఉంటాయి. దైవ ఆధ్యాత్మిక సంబంధమైన అంశాల రీత్యా మంచి పురోగతిని సాధించగలుగుతారు. వ్యయస్థానంలో కేతువు కొన్ని సర్వీసులు చేయడం వలన ప్రత్యేకంగా దైవ ఆధ్యాత్మిక కార్యక్రమాలలో మీరు పాల్గొనటము, కొన్ని కార్యక్రమాలను ప్రత్యక్షంగా మీ ఆధ్వర్యంలో నిర్వహించడం ద్వారా మంచి పరిణామాలు ఏర్పడతాయి. మీకు తెలియనటువంటి ఒక మంచి స్థితికి మీరు చేరుకోగలుగుతారు. ఈ సదవకాశాన్ని మాత్రం విడిచిపెట్టద్దు. దూర ప్రయాణాలు బాగుంటాయి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగ వ్యాపార రీత్యా స్వల్పమైన మార్పులు ఏర్పడే అవకాశం ఉంటుంది. కానీ మూడొంతులు మంచి జరిగే అవకాశమే ఉంది. కోర్టు వ్యవహారాది తీర్పులు, ల్యాండ్ వ్యవహారాది సమస్యలు ముడిపడే అవకాశం ఉంటుంది. మధ్యవర్తుల ప్రమేయంతో మీరు అనుకున్న విధి విధానంగా కొన్ని మంచి పరిణామాలు ఏర్పడతాయి. అంటే కొద్దిగా నష్టం కనిపించినప్పటికీ కూడాను అందులో నుంచి అయితే బయట పడగలుగుతారు. అంటే మునుపు ఆ విధమైనటువంటి స్థితి లేదు. ఎటు చూసినా మనమే ఇరుక్కుంటాము, మనమే పూర్తిగా నష్టపోవడము, మనమే అందరితోనూ అనిపించుకోవడము, బురద మన మీదే పడుతుంది. కానీ ఇప్పుడు ఆ బురద మన మీద పడ్డా కడుక్కోవడానికి ఆస్కారం ఉంది. ఆ చెరువులో నుంచి మనం బయటికి రాగలుగుతాము. దీనికి మించి ఇంకో శుభ పరిణామం లేనే లేదు. అంతే కదండి. చిక్కుకుపోయి ఉన్న కాల్ని తీసుకొని రావడమే పెద్ద విషయం. అలానే ఉండిపోవాల్సి వస్తుందంటే అది ఎంత బెంగకరం. కాబట్టి మంచి జరిగే అవకాశం ఉంది. మంచి ప్రయత్నం చేయండి, శుభ ఫలితాలను పొందుతారు. దూర ప్రయాణాలు కలిసొస్తాయి. స్నేహ సంబంధాలు, బంధుత్వాలు మరింతగా పెరుగుతాయి. ఆకస్మికంగా కొంతమంది చెప్పే విషయాలు మిమ్మల్ని ఆకర్షిస్తాయి. మీరు రాబోయే రోజుల్లో వాటి గురించి మంచి నిర్ణయం చేయగలుగుతారు. ఈ రాశిలో జన్మించిన వారు ఈ వారం కలిసొచ్చే రంగు ఎరుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య మూడు. ప్రతిరోజు గణపతి, సరస్వతి, రవి స్తోత్రాన్ని పఠించండి. అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. అంతకుముందు నుండే చాలా నిత్యం పూజ చేసుకునే వాళ్ళము, విశేషమైనటువంటి పూజలు చేస్తూ ఉంటాము అని అనుకున్నవారు శ్యామలాదేవి అష్టోత్తరాన్ని ప్రతిరోజు పఠించండి. ఎవరైనా చిన్నపిల్లలు చదువుకునే వాళ్ళు వాళ్ళకి పుస్తకాలను కానీ లేదా వాళ్ళకి కావాల్సినటువంటి స్టేషనరీ వస్తువులను కానీ పంచండి. తద్వారా మంచి జరిగే అవకాశం ఉంది.